నామినేటెడ్ పోస్టులు ఏపీకి సంబంధించి కూటమిలో చిచ్చు రాజేస్తుందా అని.
అవునా? అలాంటి ఇన్పుట్ అలాంటి ఇన్పుట్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
అంటే ఎవరెవరు వచ్చారు కానీ ఇచ్చిన ఇచ్చిన వాళ్ళందరికీ కూడా హ్యాపీగా ఉన్నారు, ఇవ్వని వాళ్ళ లిస్టు చాలా చాంతాడంత ఉంది అని.
అవును, ఎన్నాళ్ళలో వేచిన ఉదయం అని దాదాపు ఏడాది వేచిన తర్వాత ఇప్పుడిప్పుడు ఆ జాబితా ఒకటి వచ్చింది. అయితే ఆ జాబితాలో సమస్య ఉండొచ్చు. ఇప్పుడు ఉదాహరణకు ప్రెస్ అకాడమీ చైర్మన్, మహిళా కమిషను ముఖ్యంగా భావిస్తారు. ఇదైన తర్వాత మాజీ మంత్రి ఆయన జవహర్ కూడా ఒక ఇది ఇచ్చారు.
అవును.
ఇవన్నీ కూడా ఆలపాటి సురేష్ను ప్రెస్ అకాడమీ చైర్మన్, గతంలో కొమ్మినేని ఉండేవాడు వీళ్ళ ప్రభుత్వంలో, ఆయన మళ్ళీ రాజీనామా చేసి వచ్చి సాక్షిలో తన పను అది చేస్తున్నాడు ఆయన.
అవును
సురేష్ చివరి ఏడాది కాలంలో ఇవన్నీ చేస్తూ వచ్చాడు. బహుశా ఆయన నైన్ నైన్ న్యూ వేవ్స్ వీటితో కూడా గతంలో ఇక్కడ పనిచేసినట్టున్నారు.
అవును సంబంధం ఉంది.
నాకు కూడా చిరకాల మిత్రుడు, ఉదయమే అభినందించాను. కాస్త వాతావరణము, మీడియా ఇదంతా మళ్ళీ కాస్త ప పట్టాలు ఎక్కట్టు చూడాలి, అనుభవం ఉన్నట్టుగానే. కాబట్టి న్యాయం చేస్తారని కోరుకోవాలి. ఎందుకంటే అనేక కారణాల వల్ల మీడియా విపరీతంగా విభజనకు గురైన ఒక పరిస్థితి. రాయపాటి శైలజ ఆమె అమరావతి ఉద్యమం వాటన్నిటిలో ముఖ్య పాత్ర, ఆమె కుటుంబ నేపథ్యం ఇవి ఉన్నాయి. జవహర్ కూడా నిజానికి ఆ మంత్రుల క్యాండిడేట్ అదే ఆ లిస్టు కదా వచ్చారు. ఇంకా ఇతర ఇవి కూడా ఒక్క హరిప్రసాద్ జనసేన నుంచి తిరుపతి ఎప్పటి నుంచో ఉన్నారు పాపం ఆయన, చిరంజీవి కాలం నుంచి కూడా ఆ కుటుంబానికి ఆ పార్టీకి ఉన్నారు.
అవును. ఆ రియాజ్కి కూడా ఇచ్చారు కదండి ఒంగోలు అతను.
రియాజు కూడా ఇచ్చారు, రియాజు కూడా ఇచ్చారు. అంటే ఈసారి జనసేన లాయలిస్టులు లేదా మెగా లాయలిస్టులకు కొంచెం న్యాయం జరిగే విధంగా చూసినట్టు కనిపిస్తుంది. అది ఒక పరిణామమే. బీజేపీ నుంచి ఒక్కరికే ఇచ్చారు, బీజేపీ తరఫున ఒక్కరికే ఇచ్చారు. కాబట్టి అయితే మీరు అన్నట్టు ఆశావహుల జాబితా చాలా పెద్దది.
అవును.
ఇరవై వేల మందో పన్నెండు వేల మందో ఆ దరఖాస్తులు పెట్టారని చంద్రబాబు నాయుడే చెప్పారు. ప్రతి చోట ఆయన కూడా పిలిచేవాడు, ఆహ్వానించాడు. ఇప్పుడు అసంతృప్తులు చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఒకటి ఎక్కువగా ఉంది. ఇంక ఈ కమిటీలో కూడా పెద్ద పదవులు, చిన్న పదవులు, ఈ సమస్యలన్నీ ఉంటాయి. కానీ ఒక దశ అయితే అయిపోయింది, పట్టాలెక్కే ఒక దశ అయితే వచ్చింది. బహుశా బుజ్జగింపుల పర్వం అది కూడా తప్పదు. జనసేన కూడా కొంత అసంతృప్తికి గురి కావచ్చు, ఒకటి రెండు పదవులే మాకు అన్న దాంట్లో కూడా ఎవరు సంతృప్తి పరచలేరు కూడా. అన్ని పదవులు అన్ అందరినీ సంతృప్తి పరచడం కూడా సాధ్యం కాదు. కానీ ఒకటి ఇంకా వాయిదా వేయటం మంచిది కాదు అన్న కారణం వల్లే చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయాలు తీసుకున్నట్టు కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఆయన ఈ మధ్య ఒకటి రెండు సార్లు కలిశారు కదా, కలిసి మాట్లాడారు. ఆ తర్వాత ఇంకెక్కడ గవర్నర్ను కూడా కలిసి వచ్చారు. మొన్న గవర్నర్ని ఎందుకు కలిశారు అన్న దాని మీద కూడా చాలా ఊహాగానాలు వచ్చాయి. జగన్ ఏదో ఫిక్స్ చేయడానికే కలిశారని ఒక వర్గం వార్తలు. బహుశా ఈ పదవుల పంపకాలు, రాష్ట్రానికి సంబంధించిన అంశాలు అన్నీ మాట్లాడి వచ్చి ఉంటారు. అమరావతికి హోదా, ఎందుకంటే ఆయన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి కూడా కదా గవర్నర్ గారు.
హ్మ్.
సో ఇలాంటి విషయాల్లో ఆయన సీనియర్గా పెద్దగా కూడా కొన్ని సలహాలు ఇవ్వగలుగుతారు. కాబట్టి ఈ నామినేటెడ్ పదవులతో ఇప్పుడు తేలా తేలాలి. మీరు అన్నట్టుగా కూటమిలో ఐక్యత, అసంతృప్తులు ఏ స్థాయికి పోతాయి, సర్దుకుంటాయా, సర్దుమణుగుతాయా అన్నది మనం ఇప్పుడు చూడొచ్చు. కానీ వీళ్ళైతే వెంటనే రంగంలోకి దిగాలి. ముఖ్యంగా మహిళా కమిషను, ఎస్సీ కమిషను, ఈ ప్రెస్ అకాడమీ ఇట్లాంటివి రంగంలోకి దిగితే తప్ప ఆ రాజ్యాంగపరమైన బాధ్యతల నిర్వహణ అది సాధ్యం కాదు.
హ్మ్.
ముఖ్యంగా ఇప్పుడు పీఠాపురం ఘటన లాంటివి ఉన్నాయి, ఎస్సీ కమిషన్ అట్లాంటివన్నీ కూడా చూడాల్సి ఉంటుంది.
అవును
ఇప్పుడు
సార్, ఏపీ బీజేపీ
వాళ్ళందరికీ శుభ మనం శుభాకాంక్షలు చెప్దాం.
అవును
బాధ్యతల మీద రాజకీయాలు ఎలా ఉన్నా అండి, ఇవి ఆ తరగతులకు సంబంధించిన వెనుకబడిన వర్గాలకు సంబంధించిన బాధ్యత వెను వెంటనే నెరవేరిస్తే కొంత మేలు జరుగుతుంది.
అవును ఎస్
కొంత అధ్యయనం చేసి అసలు అసంతృప్తి చాలా ఎక్కువగా ఉంది.
అవును అవును సార్, ఏపీ బీజేపీలో పరిశ్రమలు పాత కొత్త ఇది షరామామూలుగా వచ్చేవేనా?
పాత కొత్త ఒకటే కాదు, ఎన్నికలు అయినప్పటి నుంచి కూడా బీజేపీ జనసేన కొంత పవన్ కళ్యాణ్ హీరో ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఏం సమస్య లేదు, కానీ వీళ్ళకి హీరో is missing.
నాయకత్వం మార్పు జరుగుతుందని.
Purandeswari గారి స్థానంలో కొత్త అధ్యక్షులు రావడం తప్పనిసరి అని వాళ్ళు ఎప్పటి నుంచో అది ఆ మైండ్ సెట్తో ఎదురు చూస్తున్నారు, ఎవరు వస్తారని. అదిగో వచ్చాడంటే ఎవరు రావట్లే. ఇంతలోపల ఏమైంది, నడ్డా స్థానంలో ఎవరిని పెట్టాలనేది కేంద్రంలో తేలా.
అవును
ఇప్పుడు ఏమంటున్నారు, యుద్ధం ఇవన్నీ వచ్చి టెన్షన్గా ఉంది కేంద్రంలో, కాబట్టి ఇది సెటిల్ అయ్యే వరకు నడ్డా ప్లేస్లో ఇంకొకరు వచ్చేట్టుగా లేరు. నడ్డాకి ఏదో కొంచెం గీతలు ఎక్కువగా ఉన్నట్టున్నాయి, అదృష్టం ఎక్కువ ఉంది, అందుకని ఇంకా కొంతకాలం నడ్డాను కొనసాగిస్తాము. అక్కడ నడ్డా తేలే వరకు ముఖ్యమైన రాష్ట్రాల్లో నాయకులను నిర్ణయించడం జరగదు. కాబట్టి బీజేపీలో పాత కొత్త నాయకులకు ఈ ప్రతిష్టంభన, కొత్త వాళ్ళని రానివ్వట్లేదు, పాత వాళ్ళకు పట్టు తప్పింది. పురంధేశ్వరి గారే ఉన్నారు ఉదాహరణకు, ఆమె ఎక్కువసార్లు తెలుగుదేశంతోనో కుటుంబంతోనో ఈరోజు కూడా కనిపిస్తున్నారు తప్ప బీజేపీ క్యాంపులో నుంచి ఆమె తక్కువగా కనిపిస్తున్నారు.
అవును.
ఇక బీజేపీలో చూద్దామంటే మళ్ళీ సోము వీర్రాజుని తెచ్చి ఎమ్మెల్సీని చేశారు.
అంటే మినిస్టర్ ఇవ్వలేదని ఏమన్నా అసంతృప్తి ఉన్నదంటారా పురంధేశ్వరి గారికి?
ఇవ్వాలనే వస్తుందనే ఆశ ఉండొచ్చు, ఇవ్వాలనే కాంక్ష మటుకు చాలా ఎక్కువగా ఉంది ఆమె ఆమె వర్గానికి.
అవును
గెలిచాము, ఇంత గెలిపించాము, దక్షిణాదిలో ఇంకో ప్రభుత్వంలో మనకు చోటు వచ్చింది, ఇదంతా ఇవన్నిటికీ నేనే కదా వెంటబడింది అనే ఒక అసంతృప్తి ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ బీజేపీ వర్గాలు ఏమంటాయంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ముఖ్యమంత్రి, వాళ్ళ వాళ్ళ కేంద్రంలో ఇచ్చాము, ఇవన్నీ ఉన్నాయి.
అవును.
అలాంటప్పుడు టీడీపీ ప్రభావము, నందమూరి కుటుంబం ప్రభావం ఎక్కువైతే బీజేపీ యొక్క ఒరిజినాలిటీ దెబ్బతినిపోతుంది. కాబట్టి ఎవరైనా సంఘ పరివార నేపథ్యం ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. అందుకనే సుజనా చౌదరి లాంటి వాళ్ళకు కూడా ఇవ్వట్లేదు. వాళ్ళు రిసోర్సెస్, సోర్సెస్ అన్నీ ఉన్నవాళ్ళు అయినప్పటికీ ఒరిజినాలిటీ, ఒరిజినల్ కాషాయం
అంటే ఎంత డీప్గా కసరత్తు ఉంటుంది కదండి.
చాలా.